హాయ్ అండి, welcome back to my channel RKS kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో simple and tasty gravy mutton curry చేసి చూపిస్తున్నాను. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం చేసిన టేస్ట్ మాత్రం అద్రిపోతుందండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బగారాకు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ వేసుకోండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందే కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోండి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇలా వేసుకున్న మటన్ని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తరువాత మూత పెట్టుకొని మటన్ నుండి వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా 90% వాటర్ ఎవాపరేట్ అయిన తరువాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమాటో వేసుకొని వన్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. ఒకసారి బాగా ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకున్న తరువాత మనం దంచి పెట్టుకున్న గరం మసాలా వేసుకొని ఇప్పుడు 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వన్స్ బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి కావాల్సినంత వాటర్ పోసుకోండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్కి మూత పెట్టుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇలా రెడీ అయిన తర్వాత మనం ఫైనల్గా దించే ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని వన్స్ కలుపుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన mutton curry.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.